ఓలా జరంతా ఓలా ఓల్లి జరంతా జరంతా మన వీడియోలను కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. అసలు ఇయ్యాటి వ్లాగ్ అయితే మామూలుగా ఉండదు ఉల్లా.
అసలు
నేను ఈ రోజు డే అంతా ఫుల్ బిజీ. నేను ఇవాళ ఎన్ని ఐటమ్స్ చేసిన అసలుకి నేను చెప్పడం కాదు, మీరు ఎండింగ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
నే
నేనైతే ఇంకా లేట్ చేయకుండా ఇయాటి వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా తెలుసు కదా, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తానట్టయితే కాస్త మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
అబ్బి
వీడియోకి ఒక చిన్న లైక్ ఇర్రుల్లా, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోని ఇంకొంతమంది క్రియేటర్స్కి అయితే షేర్ చేస్తుంది. ప్లీజ్ ప్లీజే మన వీడియోకి ఒక లైక్ చేయర్రి.
ఇదే
అయితే early morning quarter to seven కుల్లా నేను ఈ టైంకి లేవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నార్మల్ డేస్లలో లేవడం, ఎక్కడికైనా గుడికి వెళ్తే లేవడమే బద్ధకము. అట్లాంటిది ఈ రోజు అయితే ఇంత పొద్దున నేను ఎందుకు లేచిన అంటే సగ్గు బియ్యంతో వడియాలు పోద్దాం అన్నట్టుగా నిన్న సగ్గు బియ్యం అయితే నానబెట్టిన.
స
మీకు ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఆల్రెడీ చూపించిన కదా.
I
actually నేను అలారం వచ్చేసి ఫైవ్ థర్టీకి పెట్టుకున్నా, మళ్ళీ ఫైవ్ థర్టీ నుంచి సిక్స్కి పెట్టుకున్నా, మళ్ళీ సిక్స్ నుంచి క్వార్టర్ టు సెవెన్కి లేచిన.
up
అప్పుడు కూడా అస్సలు లేవాలి అనిపించలేదు. కానీ నేను రాత్రి నానబెట్టిన సగ్గు బియ్యం గుర్తొచ్చింది. ఒకవేళ లేట్గా ప్రాసెస్ స్టార్ట్ చేసినాం అనుకోండి, ఎర్రటి ఎండలో నేనే సావాలి. ఇంక అందుకోసమే నాకు నేను సర్ది చెప్పుకొని ఇంకా లేచిన.
స
లేచిన కాసేపు అయితే మొత్తం నిద్రమబ్బు ఉండే. ఇంకా కొంచెంసేపటి తర్వాత అయితే ఎంత ప్రశాంతంగా అనిపించింది, చల్లగా గాలొచ్చింది. నార్మల్గానైతే ఈ టైంకి అసలు ఎండ రావాలి, కానీ ఈ రోజు అయితే ఎందుకో ఇంకా ఎండ రాలేదు, చల్లగా ఉన్నది బయట అయితే.
నా బిడ్డ
ఎండనైతే పడుకుంది, ఇంకా లేవలేదు. తల్లి ఎప్పుడు లేతుందో ఏమో అని అదే టెన్షన్ ఉంది. లేచింది అనుకోండి ఇంకా నన్ను ఏం పనులు చేయనియదు. అమ్మ అమ్మ అనుకుంటే ఇంకా నా చుట్టే తిరిగి నాతో పాటు వడియాలు పోతుంది. మా బావ అయితే లేచిండు, ఇంకా బయటికి అదే ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళడానికి అయితే రెడీ కూడా అవుతున్నాడు ఆల్రెడీ.
అది
ఇంకా నేనైతే ఇప్పుడు ఆయనకి ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేయాలి. టిఫిన్ తో పాటు ఒక దాని మీదనేమో వడియాలు చేద్దాం, ఇంకో దాని మీదనేమో ఇంకా టిఫిన్ చేద్దాం. ఈ రోజు టిఫిన్ వచ్చేసి పూరి చేద్దాం అనేసి అప్పటికప్పుడు డిసైడ్ అయినా, ఎందుకంటే ఇంట్లో దోశ పిండి ఇట్లా ఏం లేదు.
అండ్
పూరీలు చేయడానికి కూడా ఇంకొక రీజన్ ఉంది. ఎందుకోసం అంటే ఇంక ఈ రోజు అయితే మా ఇంటికి చుట్టాలు వత్తాలుల్లా, ఆ చుట్టాల కోసమైనా చేయాల్సి వస్తుంది. నేను పూరి చేద్దాం అనుకుంటానని మా బావకి అసలు తెలియదు.
ని
ఒకవేళ చెప్పినాను అనుకోండి అస్సలు చేయనుడు, ఎందుకంటే ఆయనకి పూరీలు అసలు నచ్చవి. ఎక్కడికైనా వెళ్ళిండు అనుకోండి వాళ్ళని ఇబ్బంది పెట్టలేక వద్దనలేక తింటాడు తప్పితే ఇంట్లో మాత్రం అస్సలు తినడు.
డి ఎందుకు
ఎందుకో ఊళ్ళో నాకు కూడా పూరి తినాలని ఇంట్రెస్ట్ అసలు ఉండదు. నేను ఎప్పుడైనా బయట టిఫిన్ చేయాల్సి వస్తే మాత్రం పూరీనే తింటా, కానీ నాకు పూరి అంటే ఇష్టం ఉండదు. ఎందుకో పూరి తింటే గొంతులు ఆగిన ఫీల్ వస్తుంది నాకు, మస్తు దూపవుతుంది పూరి తిన్న రోజు. నిన్నటి వీడియోలో అయితే మీకు ఆల్రెడీ చూపించిన కదా ఉల్లా, already kitchen platform deep clean చేసినాను.
అయితే
ఇంకా నిన్నటి నుంచి మేము ఏం నాన్ వెజ్ వండలేదు కాబట్టి ఇంకా నార్మల్గా క్లీన్ చేస్తున్నా. ఎందుకంటే ఈ వడియాలు మేము మళ్ళీ మంగళవారం రోజైనా తినచ్చు కదా, నిల్వ ఉండే వడియాలు కాబట్టి ఇంకా ఒకసారి మళ్ళీ తూడ్చుకుంటున్నా. అండ్ నాన్ వెజ్ చెయ్యని రోజు చేస్తే బెటర్ అన్నట్టుగా ఇంక ఈ రోజు అయితే ఎత్తాను వడియాలు.
ఈ
వడియాల స్టోరీకి అత్త ఉల్ల నెల పదిహేను రోజుల కాంచి వడియాలు పోయాలా అని ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పుడు, ఇంటి పక్కటోళ్ళకి చెప్పుడు, మా బావకి చెప్పుడు, మా మహాగాడికి చెప్పుడు.
అరే రేపు వడియాలు పోయాలరా అని అంటనే ఉన్నా కానీ వడియాలు మాత్రం పోయట్లేను. ఎప్పుడో మార్చిలో స్టార్ట్ చేసిన వడియాలు పోయాలి పోయాలని, ఇంకా ఇప్పుడు మే ఎండింగ్ కొత్త అంటే ఇప్పుడు పోతున్నా. వడియాలు పోయడం అంటే మొత్తం ఏంటిది అది ఉంటుంది కదా మిషన్, మిషన్ తోటి అయితే పోయట్లేను.
ఓనా
జస్ట్ గంటతోటి పోసే వడియాలే చేస్తాను. నాకు మిషన్తో చేసే వడియాలు రావు.
చా
చాలా ఈజీ అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఉల్లా. దీనికి జస్ట్ నాకైనా ఖర్చు ఎంత తెలుసా, జస్ట్ ట్వంటీ రూపీసే. ట్వంటీ రూపీస్కి ఎన్ని వడియాలు అయినాయి అంటే అసలు అన్ని గణం అయితే అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట వడియాలు పాపడాలు అవన్నీ కొనుకొచ్చుకునే బదులు ఇంట్లో ఇట్లా చేసుకోవడం బెటర్. చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్ అసలుకి. దీన్ని వడియాలు పోయడం అంటే ఎంతో పెద్ద పని అనుకుంటారు కానీ మస్తు అంటే మస్తు ఈజీ. ఏముందుల్లా రాత్రి నానబెట్టుకొని తెల్లారగట్లు ఉడకబెట్టుకొని దాన్ని గంటతో పోయడం గంతే కదా, దాంట్లో పని ఏమున్నది చెప్పండి. సగ్గు బియ్యం అనేది హెల్త్కి చాలా మంచిది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒంటిలో ఉన్న వేడిని తీసేస్తుంది అంటారు.
సన్రి
అండ్ మోషన్ కూడా కంట్రోల్లో ఉంటుంది అంటారు పిల్లలకి. సో ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడు బియ్యంతో అట్లా కాకుండా సగ్గు బియ్యంతో ట్రై చేయండి. అయినా ఇందులో నేను కొత్తగా చెప్పేది ఏం లేదుల్లా, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు సగ్గు బియ్యం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అండ్ సగ్గు బియ్యంతో చేసే వడియాల గురించి కూడా అందరికీ తెలుసు.
I
పూరి అయితే నేను రాక్తా అంటే మా బావ అయితే కాలుతాండు. ఇంకా మా మమ్మీ డాడీ కష్టపడుతుంటే చూడలేక ఇంకా నా బిడ్డ కూడా మాకైతే హెల్ప్ చేస్తాంది.
పూరి
పూరిలోకి కాంబినేషన్ అయితే ఇంకా పూరి కూర ఉంటది కదా, శనగపిండితో చేస్తారు, ఆలు టమాటా క్యారెట్ వేసి. ఇంకా నేను కూడా అదే కర్రీ చేస్తున్నా. మస్తు రోజులు అవుతుంది ఇది ఇంట్లో చేయక అన్నట్టుగా.
నార్మల్
నార్మల్గా మా కోసం అయితే మేము అసలు పూరి ప్రిఫర్ చేయను. ఎవరన్నా వస్తున్నారు వాళ్ళకి టిఫిన్ పెట్టాల్సి వస్తుందని అంటే నేను కంపల్సరీ పూరినే చూస్ చేసుకుంటా, అదైతేనే ఈజీగా అయిపోతుంది.
యాక్చువల్లీ
యాక్చువల్లీ వడియాలు టెర్రస్ మీద పోయాల్సింది, కానీ ఈ పాటికే ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది అండ్ గాలి కూడా బీభత్సంగా వస్తుంది. పైన పోసింది అనుకోండి ఆ గాలికి దుమ్మంతా పోయి వడియాల మీద పడుతుంది.
that
మా ఇంటి చుట్టూ పిట్టలు ఉంటాయి అన్నమాట, పావురాలు. పావురాలు వీటి మీద వాలినాయి అనుకోండి అంత మంచిది కాదు కదా. సో ఇంకా ఎందుకు రిస్క్ తీసుకోవడం, మళ్ళీ కోతులు ఇట్లా ఏమన్నా నచ్చినా కూడా ప్రాబ్లం కదా. ఇదే ఇంటి ముందు పోసుకున్నాం అనుకోండి గడికోసారి చూసుకోవచ్చు మంచిగా.
అన్
అందుకే ఇంకా బయటనే వడియాలు అయితే పోతానా. లక్కీగా మాకేంటిదంటే మధ్యాహ్నం ఒకటిన్నర వరకు బయట ఎండ ఉంటది అనమాట. ఇంకా ఆ ఎండకు ఆల్మోస్ట్ కొంచెం ఎండిపోతే ఇంక ఈవినింగ్ వరకు ఎండగాలి వస్తూనే ఉంటది ఆ ప్లేస్ లో.
ఇంగ్
ఇంకా ఆ రోజు ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు ఎండినాయి అనుకోండి, ఇంట్లో తీసుకుపోయి బల్ల మీద పెడితే ఇంకా నెక్స్ట్ డే తీసి షార్ట్లో వేసి మళ్ళీ అదే ఎండలో పెడితే ఖతం అయిపోతుంది. పైన పెట్టి రిస్క్ తీసుకునే బదులు మన కళ్ళ ముందు పెట్టుకుంటే బెటర్ అనిపించి ఇంకా నేనైతే అట్లా ప్లాన్ చేసుకున్నా.
సో
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి పూర కూర చేయడం అదొక పెద్ద టాస్క్. అది కంప్లీట్ అయినాకనైతే వడియాలు చేసి వడియాలు పోసిన, అది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదంటే నేనైతే ఇలా కేక్ చేద్దాం అనేసి అనుకుంటున్నా.
ఈ
కేక్ చేయాలనుకోవడం కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి, కానీ అస్సలు కుదరట్లేదు. ఒక ఇంగ్రీడియంట్ ఉంటే ఇంకోటి ఉండట్లేదు, ఇంకా అందుకోసం అన్నట్టుగా చేయలేదు. ఇంక ఇవాళనైతే పక్కా చేయాలని డిసైడ్ అయినా. ఆల్రెడీ నేను విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడే కావాల్సిన అన్ని తీసుకొచ్చిన, మళ్ళీ తీరా ఇంటికి వచ్చి చూస్తే సోడా లేదనమాట.
అంటే ఇంకా మేము ఎందుకు యూజ్ చేస్తాం చెప్పండి, కానీ కేక్లోకి మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి కాబట్టి ఇంకా సూపర్ మార్కెట్కి నేను నా బిడ్డ వెళ్ళి మళ్ళీనైతే బేకింగ్ పౌడర్ అయితే కొనుక్కొని వచ్చినాం.
ఇప్
ఇప్పుడు కేక్ చేయడానికి అయితే ఒక రీజన్ ఉంది, అదేంటా అనుకుంటున్నారా? గెస్ చేసి కామెంట్ చేయండి. కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇంతకు నేను ఎందుకు కేక్ కట్ చేస్తున్నా అన్నది మాత్రం మీరు గెస్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకుర్రి.
కేక్
కేక్ చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఈ ముచ్చట తెలవక వందలు వందలు తగలబెట్టి బయట నుంచి అడ్డమైన కేకులు తీసుకొచ్చుకొని కడపంతా ఖరాబ్ చేసుకున్నా ఇన్ని రోజులు.
ఎన్
ఎంతైనా దేని టేస్ట్ దానికి ఉంటది. ఇది దీని టేస్ట్ దీనికే, దాని టేస్ట్ దానికే. ఇది టేస్ట్లో ఏం తగ్గదు, అది టేస్ట్లో ఏం తగ్గదు. బట్ ఏంటిదంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ హెల్త్ గురించి ఆలోచించాలి కదా, బయట ఇది తక్కువ పెట్టాలి ఎప్పుడో ఒకసారి రేర్ సిచ్యువేషన్లో. అందుకోసం ఇంకా మా బావ కూల్ కేక్ తీసుకొస్తా అని చెప్పిండు, కానీ నేనే వినిపించుకోలేదు. ఎప్పుడు బయట నుంచి కేక్ తీసుకొచ్చినా నా బిడ్డకి కొంచెం నాలుక కానియడమే అవుతుంది. పాపం తనకి ఎప్పుడు పెట్టట్లేము. ఇంట్లో చేసింది అనుకోండి హ్యాపీగా తను కూడా తినచ్చు కదా అనిపించింది. అందుకే తన కోసం మైదాతో కేక్ కాకుండా ఇంకా రవ్వతో కేక్ చేసిన.
నాకు
మనకైనా కూడా మైదాతో తినడం అంత మంచిది కాదు కదా. నేను సో మైదాను ఆల్మోస్ట్ మొత్తానికి నేను అవాయిడ్ చేస్తా. అసలు మా ఇంట్లోకి నేను మైదానే అలో చేయాలనైతే లేచిన సందు నుంచి పనే అవుతుంది.
ఇయ్యను.
మొత్తం కిచెన్లోనే భరతనాట్యం చేయాల్సి వస్తుంది నాన్ స్టాప్గా. ఫుల్ అంటే ఫుల్ స్వెట్టింగ్. నా ముఖం చూడాలి ఎంత దరిద్రంగా అయిపోయింది.
దో
అసలు నార్మల్గా రెస్ట్ తీసుకుందామన్నా కూడా నాకు అసలు ఉండబుద్దే అవ్వట్లేదు. వడియాలు ఎండినాయా అని గడికి ఒకసారి వడియాలని చూసుడు అవుతుంది, కేక్ అవుతుందా అని కేకుని చూసుడు అవుతుంది.
కేక్
కేక్ బ్యాటర్ స్టవ్ మీద పెట్టినాక కేక్ కానీకైతే మనకి ఆల్మోస్ట్ వన్ అవర్ టైం పట్టిద్ది కదా. ఆలోపు ఖాళీగుండి ఏం చేయాలి అన్నట్టుగా సడన్ గా నాకైతే ఒక ఫేస్ ప్యాక్ గుర్తొచ్చింది. అదేంటిదంటే బీట్రూట్ పౌడర్ అనమాట. అది ఇంట్లో నేను చేసుకున్న పౌడర్. ఇంకా దాన్ని అయితే ఫేస్కి అప్లై చేసేసుకున్నా.
సెల్ఫ్
సెల్ఫ్ కేర్ చాలా మంది రోజు తీసుకుంటారు, at least weekly two three time అయినా తీసుకోవాలి అని అంటారు. నేను మాత్రం ఇయర్లో ఒకసారి తీసుకునే కేటగిరీ అనమాట. నాకు ఎంత బద్ధకం అంటే సెల్ఫ్ కేర్ తీసుకోవడం నాకు అసలు ఇంట్రెస్టే ఉండదు.
ఈ
బీట్రూట్ పౌడర్ నేను ఎప్పుడో డెలివరీ అయినాక చేసుకున్నాను. అప్పుడు చేసుకొని అప్పుడు పడేయాల్సి వచ్చింది. మళ్ళీ మధ్యలో ఒకసారి చేసుకొని మళ్ళీ ఒక రోజు పెట్టుకున్నానో లేదో కత్తం, మళ్ళీ ఇంక ఇప్పుడు పెట్టుకుంటున్నాను అన్నమాట ఇన్ని మంత్స్ తర్వాతకి. ఫేస్ కేర్ అని కాదులా, నేను హెయిర్ కేర్ కూడా అస్సలు తీసుకోను, చిక్కులు తీసుకోను, మానంగా నెత్తికి నూనె పెట్టుకోను. ఎందుకో నాకు ఇంత బద్ధకం నాకు అస్సలే అర్థం కాదు.
నెత్తిన
నెత్తిలో చెయ్యి పెడితే చాలు ఎక్కలేని నాకు చికాకు వత్తనే ఉంటది. ఎవ్వరు నెత్తిలో చెయ్యే పెట్టనియ్య. మా పిన్ని ఎప్పుడు అంటూనే ఉంటది ఇదైతే నెత్తినే ముట్టుకొనియదని. నిజంగుల్లా బీట్రూట్ పౌడర్ అయితే మస్త్ అంటే మస్తు యూజ్ అవుతుంది, కంపల్సరీ రిజల్ట్ వస్తుంది. చాలా న్యాచురల్ ఇది. బయట బయట అన్ని సోది వాడే బదులు ఇది ఒక్కటి వాడండి రెగ్యులర్గా, కంపల్సరీ మీకైతే రిజల్ట్ వస్తుంది.
ఇదే
అంతా తెలిసినా కూడా నేను వాడలేను. నాలాంటి బద్దకస్తులు కాకుండా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మస్ట్ వాడండి.
ని
నిజంగా ప్రతిరోజు అనుకుంటా రేపు పెట్టుకుందాం రేపు పెట్టుకుందాం అని, రేపు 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 అనుకుంటే సంవత్సరాలు అయిపోతాయి కానీ నేను పెట్టుకున్నాడు అయితే కాదు. అంటే ఈ బీట్రూట్ పౌడర్ మనం ఫేస్కి అప్లై చేసుకున్నాక సోప్ పెట్టి అస్సలు కట్టుకోకూడదు.
అను
అట్లీస్ట్ ఫైవ్ అవర్స్ అయినా కూడా సోప్ పెట్టుకోకుండా ఉండాలి. అందుకే ఏమో నాకు ఇంట్రెస్ట్ రాదు మేబీ. మళ్ళీ పౌడర్ పచ్చిపాలలో కలుపుకొని పెట్టుకోవాలి. అది పెట్టుకున్నాక పాల స్మెల్ వస్తే నాకు ఎందుకో నచ్చదు, అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అనమాట. అందుకోసం అన్నట్టుగా నేను దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటా. కానీ దీనివల్ల రిజల్ట్ మాత్రం మంచిగా వస్తుంది.
ఇన్
ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. నేను అందరికీ పడుతుందని నేను చెప్పట్లేను, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ కాబట్టి మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అయితే పడచ్చు. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యింది. నాతో పాటు నా సరౌండింగ్ ఉన్న వాళ్ళకి కూడా నేను చెప్తే వాళ్ళు కూడా యూజ్ చేసి వాళ్ళకి కూడా యూజ్ అయ్యింది. అందుకే మీకు కూడా సజెస్ట్ చేస్తున్నా.
వా
వావ్, అసలు కేక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నిజంగా చూడుర్రుల్లా, బయట కొన్నట్టే ఉంది కదా కేక్. కేక్కి సంబంధించిన వీడియో నేను అప్లోడ్ చేస్తాను.
మోనా
మొన్నే కదా బర్త్డేలో యానివర్సరీలు అయిపోయింది, మళ్ళీ ఎందుకు ఇట్లా రెడీ అయ్యి కేక్ ముందు పెట్టుకొని కూర్చున్నా అనే కదా మీ డౌట్. ఇదంతా తెలుసుకోవాలి అంటే కంపల్సరీ నెక్స్ట్ వీడియో చూడాల్సిందే మీరు.
నేను
మీకు ఒక చిన్న క్లూ ఇత్తుల్లా, నేను ఈ కేక్ కట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే మీరే. ఇంకా మీరైతే గెస్ చేసి కామెంట్ చేయండి ఎందుకు ఏంటన్నది. నేనైతే నెక్స్ట్ మీకే వీడియో అప్లోడ్ చేస్తే మీరే చూసి.
ఇంగి.
ఇయాటి బ్లాగ్ ముచ్చట్లయితే ఇంతే ఉల్లా. Subscribe for more videos. Yeah అంతే ఈ వీడియో. Bye bye.